హాయ్ ఫ్రెండ్స్, గతంలో మనం ఫిట్ చేసిన వాటర్ ట్యాంకేనండి ఇది. చూసారా, ఇది అవుట్లెట్ వాల్ దగ్గర పైపు ఫోర్స్కి వాటర్ వచ్చినప్పుడు చీలిపోయింది ఇది. సో ఇది మామూలుగా అయితే ఎంసీల్తో పెట్టేదానికి ప్రయత్నం చేస్తే సెట్ అవ్వదు. వాటర్ ట్యాంక్లో వాటర్ మొత్తం క్లీన్ చేసి ఆ డస్ట్ అంతా కూడా క్లీన్ చేస్తే తప్ప గమ్ము వేయటానికి వీలు కాదు. మనం ఎరాల్డెట్ గమ్ము ఈక్వల్ క్వాంటిటీతో వేసుకుని చేసుకోవాలి జాగ్రత్తగా. అంటే చేత్తో అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే చేతి నిండా అవ్వకుండా ఉండటం కోసం మనం ఎలా ఏదో ఒక ఐటెంతో సెట్ చేసుకోవచ్చు. ముందు లోపల నుంచి వేస్తున్నాను. యాక్చువల్గా మనం అది లోపల గమ్మ అంటాలంటే పాకుడు అది క్లీన్ చేస్తే తప్ప మనకు సెట్ అవ్వదు. అందుకోసమే అదంతా లోపల నుంచి అంటించాల్సి వస్తుంది. ఇది బయటకు వచ్చినా మళ్ళీ బయట వైపు కూడా మనం అంటిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు చేసిన చాలా వీడియోస్ అన్నీ కూడా డిఐవైయే. ఈ ట్యాంక్ వాటర్ ట్యాంక్ మనం నాలుగు హోల్స్తో వాటర్ ట్యాంక్ ఫిట్ చేసాము. ఆ వీడియో కూడా ఉంది మన దానిలో, ఒకసారి చూడండి. చాలా వీడియోస్ మనం ఓన్గానే చేస్తున్నాం కాబట్టి మీకు అలవాటు చేసుకుంటారని నమ్ముతాను. ఈ వాటర్ ట్యాంక్ బయట సైడ్ ఒకసారి చూడండి, అది కొంచెం మందంగా పట్టీలా వేయాలి. ఊరికే లైట్గా అంటిస్తే ఉండదండి, ఎందుకంటే వాటర్ ఫోర్స్ ఎక్కువగా వస్తే మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తుంది. ఇది నేను మొదటిసారి రాసినప్పుడు సెట్ అవ్వలేదు, మళ్ళీ రెండోసారి రాయాల్సి వచ్చింది. ఆర ఆరిన తర్వాత మళ్ళీ రెండోసారి రాశాను దీనికి. సో కొంచెం దాని వరకు లైన్గా కాకుండా ఒక వేలు మందంగా, అంటే ఒక వేలు వెడల్పు కాకుండా రెండు వేలు వెడల్పుతోటి అట్లా పెట్టి చేసుకోవాలి. సో అది నేను చేశాను, సెట్ అయింది. మార్నింగ్ గమ్ము ఆరిన తర్వాత. ఫ్రెండ్స్, మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని మీ సోషల్ నెట్వర్క్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తారని ఎదురు చూస్తున్నాను. నేను మీ రవివర్మ, శ్రీ నవీన శతాబ్ది A to Z solution నుంచి.